అందరికీ నమస్కారం. ప్రకృతిలోని మార్పులు జీవుల్లో జ- మార్పులుకి ఉండే సంబంధం ఏమైనా ఉందా అన్నది ఈ వీడియో యొక్క సారాంశము. సంవత్సర కాలాన్ని స్థూలంగా అనేక వి- రెండు మూడు రకాలుగా విభజించవచ్చు. అంటే ఆరు ఋతువులు, సంవత్సరానికి రెండు అయనాలు, ఆరు ఋతువులు, పన్నెండు నెలలు, ఇలా యాభై రెండు వారాలు, నెలకి రెండు పక్షాలు, ఇలా విభజించుకొని పోతూ ఉంటే కాల విభజన అనేది ఒక తీరుతెన్నుల్లో ఉంటుంది. అలాగే మానవుల్లో మార్పు, జీవుల్లో మార్పు ఉంటూ సహజంగా ఉంటుందా ఉండదా అంటే ఉంటుందనే చెప్పవచ్చు. ఎందువలనంటే గాలి, నీరు, పంచభూతాల్లో అందరం ఉన్నది. ఆ పంచభూతాల్లోని కాలం కూడా పంచభూతాల్లోంచే ఉద్భవించింది. కాబట్టి ఏంటంటే ఈ మార్పుకు మూలము మూడు రకాలైనటువంటిది. ఒకటి ఏమిటంటే మొదట చంద్రుడిని బట్టి జరిగేటువంటి నీటికి ఉండేటువంటి సంబంధం వలన జరుగుతుంది. అంటే ఈ ఇలా విపరీతమైనటువంటి అనుభ అనుకూలమైన ప్రతికూల.